అందరికీ హాయ్ అండి. ఇది Samsung front load washing machine. దీని కంప్లైంట్ వచ్చేసి మనకి స్పిన్ అవుతున్నప్పుడు వైబ్రేషన్ అండ్ సౌండ్ వచ్చేస్తుంది డ్రమ్ నుంచి అన్నారు. మిషన్ కూడా అటు ఇటు జరిగిపోతుంది అన్నారు. సో దీని కంప్లైంట్ వచ్చేసి మనకి షాక్ అబ్జర్స్ అయితే డ్యామేజ్ అయ్యాయండి. షాక్ అబ్జర్స్ అయితే రీప్లేస్మెంట్ చేసుకోవాలి. సో కంప్లీట్గా మిషన్ అనేది ఓపెన్ చేయకుండా ఏ విధంగా షాక్ అబ్జర్స్ రీప్లేస్మెంట్ చేసుకోవాలనేది వీడియో చూద్దాం. ముందుగా మనకి డ్రైన్ బూట్ ఫిల్టర్ ఉంటుంది కదా, ఫిల్టర్ క్యాప్ ఓపెన్ చేసుకొని ముందుగా అవి రిమూవ్ చేసుకొని ఒకసారి డ్రైన్ మోటార్ని కూడా ఓపెన్ చేసుకోవాలి ఈ విధంగా. సో ముందున ఒక క్యాప్ ఉంటుంది. సో సైడ్ లాక్స్ ఉంటాయి, అవి కూడా ఒకసారి చూసుకొని ఈ క్యాప్ అనేది రిమూవ్ చేసుకోవాలి. సో ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలి. చూడండి, మనకి సైడ్ అనేవి దీని యొక్క లాక్స్ ఉంటాయి, అవి చూసుకోండి. సో ఈ డ్రైన్ బో మోటార్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా దీనికి మూడు స్క్రూస్ ఉంటాయి, మూడు కొన్నిట్లకైతే రెండే ఉంటాయి. రెండు స్క్రూస్ అనేది కూడా ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత మిషన్ అనేది ఒకసారి కిందకి పడుకోబెట్టాలి. ముందు ఏదైనా క్లాత్ లాంటిది వేసి అప్పుడు కిందకి ఈ విధంగా పడుకోబెడితే బ్యాక్ సైడ్ మనకి ఒక ఒకసారి మీకు చూపిస్తాను. ఈ విధంగా పడుకోబెట్టిన తర్వాత ఈ సైడ్ కిందనే మనకు క్యాప్స్ ఉంటాయి. ఈ క్యాప్ అనేది రిమూవ్ చేసుకున్న తర్వాత మనకి టెన్ ఒక రెంచ్ పెట్టుకొని ఈ విధంగా షాక్ అబ్జర్స్ అనేవి ఓపెన్ చేసుకోవాలి. మనకి ఐఆర్బికి అయితే లాక్స్లా ఉంటాయి, కొన్ని మిషనరీకి అయితే ఈ విధంగా బోల్ట్లు అయితే ఉంటాయి. సో దీని యొక్క బోల్ట్లు అనేది ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఓపెన్ చేసుకున్నాను. ఇది మనకి టెన్ రే టెన్ అండి, టెన్ రెంచ్ ఇది. సో వచ్చేస్తుంది ఈ విధంగా. ఇక్కడ మనకు పదమూడు ఉంటుంది. సో డ్రైన్ మోటార్ ఇందాక ఓపెన్ చేసుకున్నాం కదా, మిషన్ మోటార్ అనేది కొద్దిగా సైడ్కి పెట్టుకొని ఇప్పుడు టెన్ రెంచ్తో ఈ ఇక్కడ ఉన్న బోల్ట్ కూడా ఓపెన్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉంది బోల్ట్. మొత్తం కంప్లీట్గా సాక్ షాక్ అబ్జర్స్ అనేవి ఫుల్గా డ్యామేజ్ అయిపోయాయి. ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి ఈ బోల్ట్ కూడా. కంప్లీట్గా ఈ బోల్ట్ కూడా ఓపెన్ అయిపోయింది. సో ఈ విధంగా రెండు సా రెండు షాక్ అబ్జర్స్ కూడా ఓపెన్ చేసుకోవాలి. ఇది మనకి కొత్త సా షాక్ అబ్జర్స్ అండి, కొత్తవి ఇవి. సో ఈ విధంగా ఫిట్ చేసుకోవడమే ఇది ఇక్కడ. సో ఇందాక ఏ విధంగా అయితే బోల్ట్లు ఓపెన్ చేసాం అదే విధంగా బోల్ట్లు వేసుకోవడమే.
ఈ సైడే కొద్దిగా ఇబ్బంది ఉంటుందండి, డ్రైన్ మోటార్ ఉంటుంది కాబట్టి. ఇటువైపు ఉన్న సైడ్ వైపు కొద్దిగా గ్యాప్ ఉంటుంది కాబట్టి అక్కడ ఈజీగా అయిపోద్ది. సో ఈ విధంగా టైట్ చేసి టైట్ చేసుకోవాలి షాక్ అబ్జర్స్ను. ఇటు సైడ్ టైట్ చేస్తాను. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మనం ఈ బోల్ట్ అనేది వేసుకోవడమే. ఈ విధంగా ఇందాక ఏ విధంగా అయితే ఓపెన్ చేస్తామో అదే విధంగా ఇప్పుడు బిగించేసుకోవాలి బోల్ట్ అనేది. ఇంతండి. ఈ విధంగా మనం షాక్ అబ్జర్స్ అయితే రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు. కంప్లీట్గా మిషన్ అయితే ఓపెన్ చేయాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. ఇది కొద్దిగా లెంత్ ప్రాసెస్ ఇది. సో ఈ విధంగా మనకి అటు సైడ్ సస్పెన్షన్ అనేది చేంజ్ చేశాను. మరి ఇది ఇటు సైడ్ సస్పెన్షన్, ఇది కొద్దిగా ఈజీగా ఉంటుంది. సో దాని అంత ఇబ్బంది అయితే ఏమి ఉండదు. ఇక్కడ మనకి కొద్దిగా ఓపెన్ ప్లేస్ ఉంటుంది వర్క్ చేయడానికి. సో కంప్లీట్గా మనం two side two side suspensions కూడా కంప్లీట్ చేస్తాను. సో చూసారా, ఈ టూ వైపు కూడా సస్పెన్షన్స్ అనేది చేస్తాం. ఇవి మనకి పాతవండి, కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయాయి. మనకి పదమూడు ఒకటి పది ఒకటి రెంచ్ ఉంటే సరిపోద్ది. ఒక స్క్రూ డ్రైవర్ ఉంటే మనం ఈ అనేది రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు సామ్సంగ్ విషయంలో అయితే. సో ఫైనల్గా ఇందాక ఏ విధంగా అయితే ఓపెన్ చేసాం అయ్యే విధంగా డ్రైన్ మోటార్స్ డ్రైన్ మోటార్ దగ్గర బోల్ట్ అనేవి వేసుకోవాలి మూడును. మూడు ఇందాక ఏ విధంగా అయితే ఈ డ్రైన్ మోటార్ క్యాప్ అనేది ఓపెన్ చేసాం కదా, సేమ్ అదే విధంగా మనం క్యాప్ అనేది కూడా క్లోజ్ చేసుకోవాలి. ఈ పెట్టేటప్పుడు కొద్దిగా లాక్స్ అటు ఉంటే డ్యామేజ్ అయిపోకుండా చూసుకోండి, లేకపోతే అది మాట మాటికి ఓపెన్ అయిపోద్ది. సో ఫైనల్గా మనకైతే డ్రైన్ మోటార్ క్యాప్ కూడా వేసాం. ఫైనల్గా మనకి కంప్లైంట్ అయితే క్లియర్ అయితే అయిపోయింది. సో ఫైనల్గా మనకి మిషన్ అయితే ఓకే అండి. ఇంతే, చాలా ఈజీగా రీప్లేస్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో అంతే. ఓకే అండి, thank you.